Hi అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekha cutie nine five three one YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారని అనుకుంటూ ఉన్నానండి. ఫ్రెండ్స్, ఇంక ఈరోజు అయితే మీరు ఎంతగానో ఎదురు చూస్తున్న weight loss వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. సో స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు అర్థమవుతుంది నా weight loss సీక్రెట్ ఏంటని చెప్పేసి. అలాగే క్లియర్గా నేనైతే డైరెక్ట్గా కూర్చొని మాట్లాడాను, నేను ఎలా మెయింటైన్ చేస్తున్నాను, weight loss కోసం నేను ఏం డైట్ ప్లాన్ చేసుకున్నాను, ఎలా ఫుడ్ కంట్రోల్గా ఎలా ఉన్నాను, ఏం తింటున్నాను అని చెప్పేసి. సో తప్పకుండా చూడండి. అండ్ ఇంకా చాలామంది ఎదురు చూస్తున్న వీడియో అనమాట ఇది వచ్చేసరికి. సో అందుకోసమే మరీ మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఎక్కువ రోజులు వెయిట్ చేయించకూడదు, ఇప్పటికే చాలా వెయిట్ చేయించేసానని చెప్పేసి ఇంక ఈరోజు అయితే చేసేసాను అనమాట వీడియో. సో ఇంకా ముందుగా అయితే నేను నా డైట్ ప్లాన్లో ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను చేసే పని ఏంటంటే మార్నింగ్ లేవగానే హాట్ వాటర్ పెట్టుకొని ఒక గ్లాస్ అయితే తాగేస్తాను. నేను డైట్ స్టార్ట్ చేసిన కొత్తలో వచ్చేసరికి వేడి నీళ్ళు ఒక గ్లాస్లోకి హనీ ఒక స్పూన్ వేసుకుని లెమన్ వేసుకొని తాగేదాన్ని. బట్ నాకు హనీ వేసుకొని తాగుతుంటే బాడీకి సెట్ అవ్వలేదండి, బాగా హీట్ అయిపోతూ ఉన్నింది. అందుకని చెప్పేసి నేనైతే ఇంకా అవన్నీ స్కిప్ చేసేసి నార్మల్గా వేడి నీళ్ళు మాత్రం ఒక గ్లాస్ పెట్టుకొని తాగుతున్నాను. మీకు వేడి నీళ్ళు తాగే అలవాటు ఉంటే మాత్రం ఒక హాఫ్ లీటర్ నీళ్ళు అయితే తాగేసేయండి మార్నింగ్ హాట్ వాటర్ పెట్టుకొని. చాలా మంచిది, మన బాడీలో ఉన్న ఫ్యాట్ మొత్తం తగ్గించేస్తుంది, కొవ్వు అంతా కరిగిపోతుంది అనమాట వేడి నీళ్ళు మార్నింగ్ తాగడం వల్ల పొరగడుపున. ఇంకా దాని తర్వాత వచ్చేసరికి టిఫిన్ విషయానికి వస్తే చాలామంది నన్ను అడుగుతున్నారు, మీరు బ్రేక్ఫాస్ట్ కానీ మధ్యాహ్నం లంచ్ కానీ నైట్ డిన్నర్ కానీ మీరు ఏం తింటారని చెప్పేసి. అంటే ఈ సన్నగా అవ్వడానికి మెయిన్గా నాకు రిజల్ట్ వచ్చింది కాబట్టి నన్ను మీరు అప్పుడు ఇప్పుడు చూస్తున్నారు కాబట్టి చాలామందికి ఇదే పెద్ద డౌట్ అనమాట, డైట్ కోసం ప్రత్యేకమైన ఫుడ్ ఏమైనా తింటున్నారా అన్నట్లుగా. సో అందుకే క్లియర్గా ఈరోజు మీకు చెప్తున్నానండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే కరెక్ట్గా ఎయిట్ థర్టీ నుంచి నైన్ థర్టీ లోపల నేను తినేస్తాను. మనం ఏదైనా ఒక డైట్ స్టార్ట్ చేసాము అంటే టైం టు టైం ఫుడ్ అనేది తీసుకోవాలి. డైట్ చేసినా చేయకపోయినా మనం హెల్తీగా ఉండాలంటే కరెక్ట్గా టైం టు టైం ఫుడ్ అనేది తినాలన్నమాట. సో నేనైతే నా బ్రేక్ఫాస్ట్కి పలానా ఇదే తినాలి అన్నట్టు కాకుండా దోశ, ఇడ్లీ, ఉప్మా, తర్వాత ఇలాంటి గుంత పొంగనాలు కొత్తగా చేస్తున్నాను కదా ఈ మధ్య, ఇవి కానీ ఏదైనా సరే ఎంటీ స్టమక్ పెట్టుకోకుండా ఏదో ఒకటి లైట్గా తినేస్తానన్నమాట. రెండు ఇడ్లీ, ఇప్పుడు నాలుగు ఇడ్లీ తింటున్నాం అనుకోండి ఇంతకుముందు ఫర్ ఎగ్జాంపుల్కి, బట్ మనం డైట్ చేయాలి, మనం weight loss అవ్వాలి అనుకున్నప్పుడు ఒక రెండు ఇడ్లీ తింటాం. లేదు మధ్యాహ్నం రైస్ బాగా నచ్చిన ఫుడ్ అనుకోండి, మంచిగా ఒక కప్పు రైస్ తినేవాళ్ళు ఒక హాఫ్ కప్పు. ఇలా మనకేంటంటే మనం సన్నగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి, మంచిగా కనిపించాలి, మనకు నచ్చిన శారీస్ కట్టుకున్నా, మంచి మంచి డ్రెస్సెస్ వేసుకోవాలన్నా మనం సన్నగా ఉండాలి. సో అలా ఉండాలి అనుకున్నప్పుడు ఖచ్చితంగా మనం కొన్ని కొన్ని వదులుకోవాలి. సో నాకు చాలా ఇష్టం ఫుడ్ అంటే, బట్ నేను ఆ ఫుడ్ నేను ఎంతో అంటే ఇంట్లో ఫుడ్ అయితే మంచిగా తింటున్నాను, కానీ బయట ఫుడ్ అనేది మొత్తం అవాయిడ్ చేసేయడం వల్ల నా హెల్త్ బాగుంది అండ్ నా నేను అనుకున్న గోల్ కూడా నేను రీచ్ అయిపోయాను అనమాట.
సో అందుకే మీకు కూడా చెప్తున్నా, కడుపు మార్చుకోనో కడుపు పస్తులు పెట్టుకోనో నేను సన్నబడండి అని అయితే చెప్పను. మనకు నచ్చిన ఫుడ్ మనం ఇంట్లో ఉంటూ తింటూనే ఎంచక్క సన్నగా అవ్వచ్చు అనమాట. అది ఎలా అని చెప్పేసి నేను మీకు ఈరోజు వీడియోలో అయితే చెప్తానండి. ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి వచ్చేసరికి ఈరోజు గుంత పొంగనాలు అయితే రెడీ చేశాను. అండ్ పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటున్నారు. అండ్ నేను కూడా ఒక సిక్స్ ఏమో తిన్నాను, సిక్స్ సెవెన్ తిన్నాను, బాగా నచ్చాయి నాకు. ఇంకా గుంత పొంగనాలు చిన్న చిన్నగానే ఉంటాయి కాబట్టి ఒక సిక్స్ సెవెన్ అయితే తిన్నాను అనమాట. ఇంకా మా వారైతే ఎప్పుడెప్పుడు తిందామా అని ఎదురు చూస్తూ ఉన్నారు, అంత బాగున్నాయంట. ఈరోజు మార్నింగే ఫుల్ హ్యాపీ నేను. మా ఇంట్లో ప్రతి ఒక్కరికి ఇష్టమైన ఫుడ్ అనమాట ఇది, ఈ గుంత పొంగనాలు అయితే. సో వాళ్ళందరూ కూడాను చాలా మంచిగా ఫీల్ అయ్యారు. మా వారైతే హ్యాపీగా సూపర్ సూపర్ అంటున్నారనమాట, బాగా చేసావని చెప్పేసి. ఇంకా తినలేదైనా చూస్తేనే చెప్పేస్తున్నారు. ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ గుంత పొంగనాలు కారం చట్నీతో అయితే మేము తినేసాము. దాని తర్వాత నా మధ్యాహ్నం లంచ్ వచ్చేసరికి ఇదండి. ఈరోజు ఒక్కొక్క రోజు ఒక్కొక్క రకంగా అయితే ఉంటుంది. సో ఈరోజు వచ్చేసరికి వేడి వేడిగా వైట్ రైస్ కొంచెం, దాంట్లోకి మునక్కాయ వంకాయ పప్పు వేసిన సాంబారు, ఇంకా బీన్స్ తాలింపు. ఈరోజు పాయసం కూడా చేశాను. సో ఆ పాయసం కూడా ఇంత క్వాంటిటీలో అయితే పెట్టుకున్నాను. సో మళ్ళీ నచ్చిందంటే ఈవినింగ్ కల్లా ఇంకో కప్పు కూడా తింటానన్నమాట, ప్రాబ్లం ఏం లేదు. సో చెప్తున్నాను కదా, ఏ ఫుడ్ అయినా సరే మనకు నచ్చిన ఫుడ్ తినొచ్చు. అలా అని చెప్పి మరీ ఎక్కువ ఎక్కువగా తింటూ ఇంట్లో కూర్చున్నాం అనుకోండి వెయిట్ పెరిగిపోతాం. సో వాకింగ్ కూడా చేసుకోవాలి, వర్కౌట్స్ కూడా చేసుకోవాలి. ఇంకా అందరికీ ఉన్న డౌట్ ఇదొకటనమాట, మీరు ఎంత హైట్ ఉన్నారు, ఎంత వెయిట్ ఉన్నారు ప్రజెంట్? మీరు ఇంతకుముందు చాలా వెయిట్ ఉన్నారు, చాలా లావుగా బొద్దుగా ఉన్నారు, కానీ ఇప్పుడు మీరు చాలా స్లిమ్ అయిపోయారక్క, ఇంత సన్నగా ఎలా అయ్యారు, ప్రజెంట్ మీ వెయిట్ ఎంత అని చెప్పేసి అడుగుతూ ఉన్నారు. సో నేను వచ్చేసరికి ఇక్కడ మీరు చూసారు కదా, ఫైవ్ పాయింట్ సిక్స్ హైట్ ఉన్నానండి. నా వెయిట్ వచ్చేసరికి ఇక్కడ మీకు చూపిస్తాను. త్రీ మంత్స్ ముందు నేను వెయిట్ చెక్ చేసుకున్నప్పుడు సెవెంటీ టూ కేజెస్ ఉన్నాను అనమాట. అండ్ మీలో కూడా చాలా మంది అన్నారు, అక్క మీరు చాలా లావ్ అయిపోతున్నారు, weight loss అవ్వండి, ఇంత లావుగా బాగాలేరని చెప్పేసి. సో లావుగా ఉంటే బాగుంటామా బాగుండమా అనేది పక్కన పెడితే మన హెల్త్ పరంగా మనము weight loss అయితే బాగుంటామన్నమాట హెల్తీగా. సో ఇప్పుడున్న ఈ థర్టీ ప్లస్ ఏజ్ వాళ్ళు కొంచెం లిమిట్గా మన హైట్కి తగ్గట్టు వెయిట్ ఉంటేనే మనం ఆరోగ్యంగా ఉంటాము. సో నా హైట్ అయితే ఫైవ్ పాయింట్ సిక్స్ ఉన్నాను. ఇంకా వెయిట్ వచ్చేసరికి ఇక్కడ ఒకసారి సిక్స్టీ వన్ పాయింట్ నైన్ చూపిస్తుంది, ఒకసారి సిక్స్టీ వన్ పాయింట్ ఎయిట్ చూపిస్తుంది. సో అది కొంచెం కొంచెమే కాబట్టి అది పక్కన పెట్టేస్తే ఓవరాల్గా ఒక వన్ మంత్ ముందన్నమాట ఇది సిక్స్టీ వన్ కేజెస్ ఉన్నాను. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఫిఫ్టీ నైన్ కేజెస్ ఉన్నాను. సో నేనైతే ఫిఫ్టీ ఫైవ్ రావాలనుకున్నాను, కాకపోతే ఇప్పటికే చాలా సన్నగా అయ్యాను, వీక్గా కనిపిస్తున్నాను, చూడడానికి కూడా పెద్దగా వీక్గా అనిపిస్తుందని చెప్పేసి నేనే ఇంకా కొంచెం ఫుడ్ కూడా నార్మల్గా తీసుకుంటూ వాకింగ్ అయితే కంటిన్యూ చేస్తున్నానండి. ఇంకా నైట్ డిన్నర్ ఏం తింటారని చెప్పేసి అడిగారు. మధ్యాహ్నం లంచ్ బ్రేక్ఫాస్ట్ చెప్పాను. ఇంకా నైట్ డిన్నర్కి వచ్చేసరికి ఇడ్లీ కానీ దోశ కానీ చపాతీ కానీ రైస్ కూడా తినేస్తాను ఒక్కొక్క రోజు అయితే. అవన్నీ క్లియర్గా చెప్తానులేండి. ఈ విధంగా డిన్నర్లో కూడా కొంచెం హెల్దీ ఫుడ్నే నేను ఎంచుకుంటాను. కాకపోతే మనం ఇంట్లో ప్రత్యేకంగా డైట్ కోసమే నేనంటూ ఏది కూడా ఫుడ్ అనేది రెడీ చేసుకోను. నార్మల్గా నేను ఏది తినాలనుకుంటే అదే తింటాను, కానీ లిమిట్గా తింటాను. సో ఈ విధంగా నా ఫుడ్ అనేది ఉంటుందన్నమాట.
సో హాయ్ అండి, ఇంకైతే చాలామంది అడుగుతున్నారని చెప్పేసి ఇంకా ఒక ప్లాన్ ప్రకారం వీడియో అయితే చేద్దాం అనుకున్నాను. బట్ చాలామంది రిక్వెస్ట్ చేస్తున్నారు, దాదాపు వన్ మంత్ నుంచి అడుగుతున్నారు, అక్క మీరు ఇంత తొందరగా ఇంత సన్నగా ఎలా అయ్యారు, మాకు వీడియో కావాలి, మేము కూడా అవ్వాలనుకుంటున్నామని చెప్పేసి. సో అందుకని చెప్పేసి ఇంకా ఈ రోజు అయితే వీడియో పెట్టాల్సి వస్తుందండి. అండ్ నేనైతే మార్నింగ్ నుంచి మీరు ఏం డైట్ తీసుకుంటారు, అలాగే మీరు ఇంత weight loss అవ్వడానికి మీరు తినే ఫుడ్ ఏంటని చెప్పేసి క్లియర్గా వీడియో చేయమన్నారు. అండ్ నేను తీసుకునే ఫుడ్ పరంగా అయితే నేను ఆల్రెడీ ఇంతకు ముందు కూడా చెప్పానండి, weight loss నేను స్టార్ట్ చేసినప్పుడు కూడా చెప్పాను నేను ఏం తింటున్నాను అని చెప్పేసి. అండ్ ఇప్పుడు కూడా చెప్తున్నాను. సో నేను అన్ని రకాల ఫుడ్ తింటున్నానండి, ఏది తిననిదంటూ ఏం లేదు. కాకపోతే బయట ఫుడ్ అవాయిడ్ చేశాను. బయట ఫుడ్ అంటే పానీపూరి, గోబీ మంచూరియా ఇలాంటివి ఉంటాయి కదా, ఇలాంటివి ఫాస్ట్ ఫుడ్స్ ఇలాంటివన్నీ కూడా అవాయిడ్ చేసేసాను. ఇంట్లో ఫుడ్ తింటున్నాను. ఎప్పుడైనా monthly one time two time తప్పదన్నప్పుడు, లేకపోతే బయట ఏదైనా రెస్టారెంట్స్కి వెళ్ళినప్పుడు మంచిగా బిర్యానీ అలాంటివి తినేసి వస్తున్నాను. కానీ అట్లా ఏదైనా ఓవర్ ఫుడ్ మధ్యాహ్నం టైంలో తిన్నాము అంటే నైట్ టైంలో నేను అవాయిడ్ చేసేస్తున్న ఫుడ్ అయితే కొంచెం ఏదైనా లైట్గా ఫ్రూట్స్ కానీ, లేకపోతే టిఫిన్ ఐటమ్స్ ఏదైనా ఒక దోశ, ఒక ఇడ్లీ ఇలా తినేసి, అంటే మనం డైట్ చేయాలి అనుకున్నప్పుడు ఫుల్గా తినేయకుండా ఒక సెవెంటీ పర్సెంట్ ఫిఫ్టీ పర్సెంట్ తిన్నామంటే, రోజు అదే అలవాటు చేసుకున్నామంటే, అండ్ దాంతోపాటు వాకింగ్ చేయాలి. సో నేను మార్నింగ్ ఏం తింటున్నాను, మధ్యాహ్నం ఏం తింటున్నాను అని చెప్పేసి మీకు వీడియోలో చెప్పాను. ఇంకా నైట్ కూడా అంతేనండి, మీకు చెప్పినట్లుగా నైట్ దోశ, ఇడ్లీ లేకపోతే చపాతి ఇవి తింటాను. ఇన్ కేస్ ఒకవేళ అవేమి చేసుకునే ఓపిక లేదు, రైసే వండుకునేసినాము అంటే రైస్ కూడా కొంచెం తినేసి పడుకుంటాను. మెయిన్గా సన్నగా అవ్వాలి అనే ఆలోచనతోటి ఫుడ్ తినకుండా అవాయిడ్ చేసేస్తూ ఉంటారు చాలామంది. ఫుడ్ ఖచ్చితంగా తినాలి, మూడు పూట్ల ఫుడ్ తింటేనే మనం హెల్తీగా weight loss అవ్వగలుగుతాము. ఫుడ్ తినకుండా పూర్తిగా వదిలేసి సన్నగా అయిపోయామంటే వీక్నెస్ వస్తుంది, లో బీపీ వస్తుంది, ఇంకా దాని తర్వాత ఒకటి ఒక్కొక్కటిగా మనకి హెల్త్ ఇష్యూస్ అనేది వచ్చేస్తాయి. కాబట్టి అన్ని రకాలు తినండి, తిన్నా కూడా కొంచెం కొంచెం లిమిట్గా తినండి. ఫిఫ్టీ పర్సెంట్ కడుపుకు తినండి, ఫిఫ్టీ పర్సెంట్ వాటర్ బాగా తాగండి. మెయిన్గా వాటర్ బాగా తాగామంటే ఈజీ ఈజీగా weight loss అయిపోవచ్చు. అండ్ నేనైతే నాకు థైరాయిడ్ ఉంది, సో నేను డాక్టర్ని కనుక్కొని ఎలా డైట్ ప్లాన్ అనేది చేసుకోవాలన్నట్లుగానే నేను చేశాను. థైరాయిడ్ ఉన్న వాళ్ళు మెయిన్గా ఏమంటే అన్ని రకాల ఫుడ్ మంచిగా తినాలి, బాడీకి విటమిన్స్ ప్రోటీన్స్ అన్నీ కూడా ఉండాలి. కాబట్టి నేను అన్ని రకాలు మీరు చూస్తూనే ఉంటారు వీడియోస్లో నేను వంటలు ఏమేమి చేస్తూ ఉంటానని చెప్పేసి అన్నీ తింటాను. అండ్ దాంతోపాటు డైట్ అంటే లిమిట్గా ఫుడ్ తినడం, అలాగే morning one hour, evening one hour walking చేస్తాను. మార్నింగ్ అయితే ఫైవ్ థర్టీ నుంచి సిక్స్ థర్టీ వరకు ఒక three to four kilometres walking వెళ్తాను. అండ్ దాని తర్వాత ఇంటికి రాగానే ఫుల్గా వాటర్ తీసుకుంటాను. అలాగే ఇంకా టిఫిన్ రెండు ఇడ్లీ ఒక దోశ రెండు దోశ ఇలా నాకు అంటే నా కడుపుకి సగం ఎంత సరిపోతుందో అంత తింటాను. దాని తర్వాత మధ్యాహ్నం ఒక కప్ రైసు, రైస్తో పాటు కొంచెం తాలింపులు, సాంబారు ఇలాంటివి తింటాను. పెరుగు, ఇంకా కొంచెం ఇలాంటి ఫ్యాట్ వచ్చేటివన్నీ కూడా కొంచెం తక్కువ తక్కువగా తింటూ ఉంటాను, ఎక్కువగా తినను. అండ్ దాని తర్వాత వచ్చేసరికి నైట్ చపాతీ కానీ చెప్పినట్లుగా ఇడ్లీ లేదా రైస్ ఏదో ఒకటి కొంచెం లిమిట్ లిమిట్గా తింటాను అనమాట. ఒక్కొక్క రోజు అవేవి వద్దు, నాకు మధ్యాహ్నం తిన్నదే ఫుల్ అయిపోయింది అనుకున్నప్పుడు ఒక కప్పు ఫ్రూట్ ఏదన్నా తినేసి పడుకునేస్తాను. సో మెయిన్గా వాటర్ ఎక్కువ తీసుకుంటాను, వాకింగ్ ఎక్కువగా చేస్తానండి. సో మనకేంటంటే ఇంట్లో పిల్లల్ని చూసుకుంటూ ఇంట్లో పనులు చేసుకుంటూ డైట్ చేయడం అనేది అవ్వని పని. ఇన్ కేస్ డైట్ చేయాలనుకున్నా వీక్ వీక్ అయిపోతాం, నీరసం వచ్చేస్తుంది. కాబట్టి అంటే మనకి అంత ఓపిక కూడా ఉండదు. క్యారెట్, బీట్రూట్ మిక్సీకి వేసుకొని జ్యూస్ తాగాలి, ఈ ఫుడ్డే పర్టికులర్గా తినాలి, ఇదే చేయాలి అనేటివి మనకి సరిపోదన్నమాట టైం అయితే. పిల్లలకి చేసి పెట్టడం, ఇంట్లో పనులే సరిపోతాయి కాబట్టి ఇలాంటి టైంలో మనం పర్టికులర్గా మన కోసం అంటూ టైం కేటాయించి మనం చేసుకోలేము. కాబట్టి నేనైతే అన్ని రకాలు పిల్లలకి ఏమైతే పెడతానో, అందరికీ ఏమైతే పెడతానో అదే నేను తింటాను, కొంచెం లిమిట్గా తింటాను. అండ్ మెయిన్గా ఎక్కువగా వాకింగ్ చేయండి. ఎవరైతే సన్నగా అవ్వాలనుకుంటున్నారో వాళ్ళు ఎక్కువగా వాకింగ్ చేయండి. వాకింగ్ కూడా ఏదో చిన్నగా హంస నడకలు వేసుకుంటూ నడిచామన్నట్టు కాకుండా ఒక వాకింగ్ అంటే పర్టికులర్గా ఇలానే చేయాలి, ఇంత స్పీడ్లోనే చేయాలి అనేది ఉంటుంది. సో ఆ స్పీడ్లో వాకింగ్ చేసుకోవడం, చెమట అట్లా స్వెట్ రావాలన్నమాట బాడీ అంతా కూడా మనం వాకింగ్ చేస్తున్నామంటే. సో అట్లా ఇంకా ఏ వర్కౌట్స్ అవసరం లేదు. లేకపోతే మీకు కనుక డ్యాన్స్ వచ్చినట్లయితే ఒక వన్ అవర్ ఈజీగా ఇంట్లో మ్యూజిక్ పెట్టేసుకొని, హెడ్సెట్ పెట్టేసుకొని, సౌండ్ ఎక్కువ పెట్టుకొని ఒక వన్ అవర్ డ్యాన్స్ వేసినట్లయితే ఇంకా ఎక్సలెంట్ రిజల్ట్ వస్తుంది. బట్ నేను స్టార్టింగ్లో చేశాను, ఒక one and half month two months చేశాను. దాని తర్వాత పిల్లలకి స్కూల్ స్టార్ట్ అయినప్పటి నుంచి కూడాను నాకు ఆ డ్యాన్స్ చేసేంత టైం రాలేదు. And morning five thirty to six thirty walking వెళ్తాను, ఈవినింగు కరెక్ట్గా five thirty to five to six walking వెళ్తాను. దాని తర్వాత ఇంట్లో డిన్నర్ అన్ని ప్రిపేర్ చేసి తినేసిన తర్వాత కూడాను నేను వన్ అవర్ బయట వాకింగ్, హాఫ్ అన్ అవర్ కానీ వన్ అవర్ కానీ బయట నడుస్తానమాట. వాకింగ్ లాగా కాకుండా జస్ట్ క్యాజువల్గా నడుచుకుంటూ అయితే ఉండి బాగా డైజెస్ట్ అయిన తర్వాత వచ్చి పడుకుంటానమాట. సో ఇదండి నా weight loss సీక్రెట్ అయితేను. ఇంకా దీనికి మించి నేను ఏది చెయ్యట్లేదు. ఊరికే నాకేదో వ్యూస్ వచ్చేయాలని, లైక్స్ వచ్చేయాలని చెప్పేసి అది చేయండి, ఇది చేయండి, అలా చేయండి, ఇలా చేయండి అని చెప్పేసి నేను నాకు అవసరం లేదు. నేను జెన్యూన్గా నేను ఏదైతే చేస్తున్నానో అదే మీకు చెప్పాలనుకున్నాను ఇప్పుడు ఈ ద్వారా, ఈ వీడియో ద్వారా అయితే. సో ఇంతే అనమాట. సో నేనైతే త్రీ మంత్స్ అయిందండి కంప్లీట్గా weight loss అవ్వాలని చెప్పి స్టార్ట్ చేసి అయితే ఈ త్రీ మంత్స్కి గాను నేను లెవెన్ కేజెస్ తగ్గాను. Seventy one seventy two kgs ఉన్నాను అనమాట నేను. అది అప్పుడు వీడియో తీసుంటే బాగుండేది, బట్ అప్పుడు నేను తీయలేదు. అండ్ రీసెంట్గా అంటే వన్ మంత్ అయిపోయి వచ్చేస్తుందండి, మేము థైరాయిడ్కి టెస్ట్కి వెళ్ళేసి వచ్చి అప్పుడు మీకు ఇప్పుడు నేను క్లిప్స్ పెట్టాను కదా, సో అవి కూడా వన్ మంత్ అప్పుడు weight loss అనమాట. ఇప్పుడు నేను one K G to two kgs ఈజీగా తగ్గిపోయి ఉంటాను మళ్ళీ. సో సిక్స్టీ వన్ ఉన్నాను, నాకు తెలిసి ఫిఫ్టీ నైన్ కానీ సిక్స్టీ కానీ వచ్చి ఉంటాను అనమాట ఇప్పుడు. సో మళ్ళీ వెళ్ళలేదు. సో ఇట్లా నేను పది కేజీలు పదకొండు కేజీలు ఈ త్రీ మంత్స్లో ఈజీగా ఇంట్లో ఫుడ్ తింటూనే తగ్గాను అనమాట. సో మీకు కూడా ఈ వీడియో ద్వారా ఎవరైనా weight loss అవ్వాలి అనుకున్న వాళ్ళకి ఈ వీడియో యూజ్ అవుతుందని చెప్పేసి అయితే ఈరోజు పెట్టడం జరుగుతుంది. ఎక్కువగా మనం ఐస్ క్రీమ్స్, తర్వాత అంటే ఫ్యాట్ ఉండేటివి ఇలాంటివి కొంచెం తగ్గించుకునేసి, అంటే సింపుల్గా చెప్పాలంటే మూడే మూడు పాయింట్లు. ఫుడ్ లైట్గా తినండి, అంటే ఫిఫ్టీ పర్సెంట్ తినండి, ఫిఫ్టీ పర్సెంట్ ఫుల్గా వాటర్ తాగండి, దాని తర్వాత వాకింగ్ బాగా చేయండి, బయట ఫుడ్ అవాయిడ్ చేసేసేయండి టోటల్గా. ఈ త్రీ చేసామంటే మాత్రం హ్యాపీగా ఇంట్లో ఉంటూనే మనం ఈజీగా మనం ఎంత weight loss అవ్వాలనుకుంటున్నామో అంత అయిపోవచ్చు, అండ్ హెల్దీ వేలో అనమాట. ఓకేనా? సో ఇది కుదిరితే డైలీ మధ్యాహ్నం తినే ఫుడ్లో వెజిటేబుల్స్ ఎక్కువగా యాడ్ చేసుకుంటున్నాను, అంటే తాలింపుల రకంగా చేసుకొని తింటూ ఉన్నామంటే సరిపోతుంది. నేనైతే మంత్లో టూ త్రీ టైమ్స్ ఈజీగా నాన్ వెజ్ తింటాను. నాన్ వెజ్ లేకుండా మేము అస్సలు ఉండలేము. నాన్ వెజ్ తింటూ కూడా నేను సన్నగా అయ్యానంటే మీరు ఆలోచించవచ్చు, నేను ఫుడ్ ఈ విధంగా తినడం వల్లే weight loss అవుతున్నానని చెప్పేసి. ఓకేనా? సో ఇదండి, చాలామందికి ఉపయోగపడుతుంది, అందుకే ఈ వీడియో పెడుతున్నాను. సో మీలో కూడా చాలామంది అడుగుతున్నారు, అక్క weight loss వీడియో పెట్టండి పెట్టండి అని చెప్పేసి. నేను మీరు చూసినట్లయితే త్రీ మంత్స్ ముందున్న రేఖాకి ఇప్పుడున్న రేఖాకి చాలా తగ్గాను నేను. అసలు నన్ను నేనేనా ఎంత ట్రాన్స్ఫర్మెంట్ అయ్యిందని చెప్పేసి అనిపిస్తుంది నాకు ఒక్కొక్కసారి. అండ్ ఇదేనండి నా weight loss సీక్రెట్ అయితేను. ఓకేనా? సో ఇది మీలో ఎవరైనా సన్నగా అవ్వాలి, weight loss అవ్వాలి హెల్దీ వేలో అనుకుంటే ఈ టిప్స్ అయితే ఫాలో అయిపోండి. అండ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ ఎవరైనా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేసేసేయండి. ఓకేనా? Thank you so much friends. మళ్ళీ మీ ముందుకైతే ఇంకొక వీడియోతో వచ్చేస్తాను. Thank you, bye.